అనకాపల్లి జిల్లా జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో ఫార్మా ల్యాబ్ ఎక్స్పో వారి ఆధ్వర్యంలో వైజాగ్ ఫార్మా మరియు ల్యాబ్ ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ వివరాలను ఫార్మాసిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేస్తున్న జవహర్లాల్ నెహ్రూ Pharma Manufacture Unit Association General Secretary Doctor Subbarao. Andhra Pradesh రాష్ట్ర విభజన తరువాత ఈ ప్రతిష్టాత్మక ప్రదర్శన ఫార్మా రంగంలో వ్యాపార సామర్థ్యాన్ని పెంపొందించడానికి మరియు విస్తరించడానికి, ఈ రంగంలో మరింత ఉపాధిని సృష్టించడానికి మా సీపోర్ట్ సిటీ ఆఫ్ విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని స్థిరంగా మూడోసారి నిర్వహిస్తోందని అన్నారు. జాతీయ మరియు అంతర్జాతీయ పరికరాలతో దేశవ్యాప్తంగా నూట యాభై మంది ప్రదర్శనకారులు ఈ ఎక్స్పో తీసుకువస్తున్నట్లుగా తెలియజేశారు. ఔషధ తయారీ మరియు విశ్లేషణాత్మక ప్రయోగశాలలోని తాజా సాంకేతికతలు మరియు సాంకేతిక నైపుణ్యాలను ఈ ఎగ్జిబిషన్ హైలైట్ చేస్తుందని అన్నారు. ఈ ఎక్స్పో విద్యార్థులు, ముఖ్యంగా chemistry, chemical engineering, mechanical engineering, pharmaceutical సైన్స్ల తాజా పరిశ్రమ ట్రెండ్లు మరియు సందర్శించడానికి మరియు అప్డేట్ చేయడానికి సహాయపడుతుందని తెలియజేస్తారు. ఈ ల్యాబ్ ఎగ్జిబిషన్ ద్వారా అచ్యుతాపురం, నక్కపల్లి, పైడి భీమవరం, మొత్తం ఆంధ్రప్రదేశ్ ఫార్మాస్యూటికల్స్ తయారీదారులు మరియు దాని అనుబంధ పరిశ్రమ నిపుణులకు ప్రయోజనకరంగా ఉంటుందని అన్నారు. ముందస్తు రిజిస్ట్రేషన్తో ప్రవేశం ఉచితం అని మీడియా ముఖంగా వారు తెలియజేశారు. స్వర్ణాంధ్రప్రదేశ్లో ఫార్మా మరియు ల్యాబ్ టెక్నాలజీల భవిష్యత్తును అన్వేషించడానికి మరియు రెండు వేల నలభై ఏడు మా విజన్ని చేరుకోవడానికి ఈ అవకాశాన్ని మిస్ కావద్దని తెలియజేశారు. ఒక కార్యక్రమానికి రాష్ట్ర డ్రగ్ ఇన్స్పెక్టర్స్ మరియు ఎన్విరాన్మెంట్ అధికారులు హాజరు కానున్నట్లుగా తెలియజేశారు.
ఇన్స్ట్రుమెంట్స్ నేషనల్ వైజ్గా కానీ, ఇంటర్నేషనల్ వైజ్గా కానీ, ఆర్ లేటెస్ట్ అమెండ్ అమెండ్మెంట్స్ కానీ, దీనికి అనుగుణంగా వచ్చే మార్పుల్ని ప్రతి వాళ్ళకి, ఇండస్ట్రీ మెంబర్స్కి, ఇండస్ట్రీలో ఉన్న ప్రొఫెషనల్స్కి, స్టూడెంట్స్కి, పర్టికులర్గా వీళ్ళందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. మనం after bifurcation of Andhra Pradesh bifurcation తర్వాత మన విశాఖపట్నం, అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇది మూడోసారి జరగబోతుంది. ఒకటి రెండు సార్లు కూడా మీ అందరి సపోర్ట్ తోటి సక్సెస్ఫుల్గా దాదాపు ఒక ఇరవై వేల మంది ప్రొఫెషనల్స్కి నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేయడానికి ఉపయోగపడింది. This time కూడా వారు.
ఉంటుంది first day. Second day ten to six ఉంటుంది. Third day ten to five ఉంటుంది. ఈ మూడు రోజులు ఈ కార్యక్రమాలతో పాటు లాట్ ఆఫ్ టెక్నికల్ సెషన్స్ కూడా పెట్టాము. అంటే not only exhibitor ఇన్స్ట్రుమెంట్సే కాకుండా కొన్ని స్పెషల్ టెక్నికల్ సెషన్స్ అనేది ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనం తీసుకుంటే ఫస్ట్ డేకి వచ్చేటప్పటికి బిహేవియర్ బేస్డ్ సేఫ్టీ మీద డాక్టర్ రుద్రప్ప గారితో ఈ బీబీఎస్ ట్రైనింగ్ అని ఒక ఐఎస్ఓ లీడ్ ఆడిటర్ తోటి ఒక ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి అదే రోజు ఎజిలెంట్ టెక్నాలజీ అని ఒక జర్మన్ టెక్నాలజీ సంస్థ ఎంప్లాయీస్ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ డే వచ్చేటప్పటికి, అంటే ఎప్పుడైతే ఫోర్త్న మన జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రసాదరావు గారితో, అలానే ముకుందరావు గారితో, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ తోటి ఎన్విరా ఎన్విరాన్మెంటల్ ఆబ్జెక్టివ్స్ రిప్రజెంటేషన్ చేస్తారు వాళ్ళు. అదే నేను ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీకి లేటెస్ట్ యాక్చువల్ ఏం జరుగుతుంది, ప్రపంచంలో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అన్నది, ఫార్మాస్యూటికల్ సెక్టార్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అందరికీ తెలియజేస్తూ, దీని ద్వారా ప్రొఫెషనల్స్ అంటే ఫార్మాస్యూటికల్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే స్పెసిఫిక్గా మనం ఈ లేటెస్ట్ టెక్నాలజీని నేర్చుకో is always upgrading the టెక్నాలజీస్ని upgrade చేయడానికి ముందుండి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీకి మంచి భవిష్యత్తు దారి చూపించాలి. మనం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ అంటే ఈ పార్క్ వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ ఈ పార్క్ వచ్చింది. అంటే త్రీ ఇండస్ట్రీస్తో స్టార్ట్ అయింది సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్. ఈరోజు నైంటీ టూ ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి. అంటే almost more than thirty five thousand employees directly indirectly ఇక్కడ వర్క్ చేస్తున్నారు. దీని అసోసియేటెడ్ కంపెనీస్ కూడా చాలా in and around Lankelapalem and Auto Nagar ఇవన్నీ ఏరియాలో కూడా లాట్ ఆఫ్ అసోసియేట్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ పీపుల్ దీని మీద డిపెండెంట్స్ ఉన్నారు. అంటే ఒక యాభై వేల కుటుంబాలు డైరెక్ట్గా ఫార్మాసిటీ మీద ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా ఇన్నోవేషన్.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఫిబ్రవరి ఐదు బుధవారం వరకు జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ విశాఖపట్నంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్తో కలిసి ప్రారంభం కానుంది. Mutually Aided Society for Risk Mitigation మరియు విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్.